ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు శుక్రవారం రోజున యాభై ఏడు వేల తొమ్మిది వందల తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై రెండు వేల నాలుగు వందల మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహారు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా సునీత గారు, నమస్కారం లక్ష్మి గారు, వర్చువల్ పార్టిసిపేషన్ టికెట్స్ వాళ్ళకి దర్శనం సుపదం ద్వారా పంపిస్తారా అని అడుగుతున్నారు. ఆన్లైన్ వర్చువల్ సేవల్ని బుక్ చేసుకున్న భక్తులు నేరుగా తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం లేదండి. మీరు ఏ తేదీకైతే ఆ వర్చువల్ సేవని బుక్ చేసుకున్నారో ఆ తేదీకి ఆ సేవ టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచే టీవీలో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ వర్చువల్ సేవ టికెట్ బుకింగ్ హిస్టరీ ద్వారా ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మీ ఫొటోస్ని అప్లోడ్ చేసి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి. అలా ఆన్లైన్ వర్చువల్ సేవా టికెట్స్ ద్వారా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు, అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మీరు ఆ తేదీకి నేరుగా తిరుమలకి వచ్చాక ఏటీసీ సర్కిల్ వద్ద అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ వద్ద రిపోర్ట్ చేయాలి. అక్కడి నుంచే మిమ్మల్ని స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. వర్చువల్ పార్టిసిపేషన్ ద్వారా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి సుపదం ఎంట్రీ ద్వారా దర్శనానికి అలో చేయరండి. కేవలం ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే three hundred rupees queue line లో మాత్రమే దర్శనంకి అలో చేయడం జరుగుతుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ లక్ష్మి గారు, నమస్తే లక్ష్మి గారు, అలిపిరి మెట్ల మార్గంలో నడిచి వెళ్లే భక్తులకు శీఘ్ర దర్శనం టికెట్ ఎక్కడ వేస్తున్నారు అని అడుగుతున్నారు. తిరుపతిలో కావచ్చు, తిరుమల కొండపై కావచ్చు, నడక మార్గాల్లో కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్లో శీఘ్ర దర్శనం టికెట్స్ అనేవి ఇవ్వడం లేదండి. అసలు శీఘ్ర దర్శనం టికెట్స్ అంటే ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా బుక్ చేసుకునే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని శీఘ్ర దర్శనం టికెట్స్ అంటారు. ఈ టికెట్స్ కేవలం ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా మాత్రమే బుక్ చేసుకోగలం. ఇకపోతే ఆఫ్లైన్ లో కొండ కింద తిరుపతిలో త్రీ ప్లేసెస్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఇవి త్రీ ప్లేసెస్ లో ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున రెండు లేదా మూడు గంటలకి కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. మీరు ఈ త్రీ ప్లేసెస్ లో ఎక్కడ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్నా మీరు నడక మార్గాల్లో నడిచైనా వెళ్ళవచ్చు, లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. అంటే వన్స్ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్న తరువాత మీరు తిరుమల కొండపైకి ఎలా చేరుకోవాలనేది మీ ఇష్టం అండి. అలాగే శ్రీవారి మెట్టు మార్గంకి స్టార్టింగ్ పాయింట్ లో ప్రతిరోజు ఐదు వేల ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. మీరు శ్రీవారి మెట్టు మార్గంలో కూడా ఆ ఎస్ఎస్టీ టోకెన్స్ ను తీసుకొని ఆ నడక మార్గంలో నడిచైనా వెళ్ళవచ్చు, లేదా అక్కడ నుంచి వెనక వచ్చి ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ అయినా తిరుమల కొండపైకి చేరుకోవచ్చు, అది మీ ఇష్టం. అలాగే నెక్స్ట్ నవీన్ గారు ఆఫ్లైన్ రూమ్ ఎక్కడ ఇస్తారు అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ లో అకామిడేషన్ రైల్వే స్టేషన్ కి ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో ఇస్తారండి. మీరు తిరుపతికి చేరుకున్న వెంటనే మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి విష్ణు నివాసంలో ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది పొందవచ్చు. ఒకవేళ మీరు తిరుపతికి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్ లో విష్ణు నివాసంలో రూమ్స్ అవైలబుల్ లేవు అనుకోండి, అలాంటప్పుడు మీరు తిరుపతిలో లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ రెండు ప్లేసుల్లో ఇస్తారు. ఒకటి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, రెండు ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ రెండు ప్లేసుల్లో తిరుపతిలో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్, ఇంకా శ్రీవారి అన్న ప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా తిరుపతిలో ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోగలరు. ఇకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తారండి.
ఎవరైతే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఉదయం ఏడు గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతాయి. ఒకవేళ మీరు ఉదయం ఏడు గంటల తరువాత రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు తిరుమలకి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్లో రూమ్స్ ఇచ్చే ఈ కౌంటర్స్ క్లోజ్ చేస్తున్నాయనుకోండి, అలాంటి భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్కి రూమ్స్ ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమల కొండపై లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ మొత్తం నాలుగు ప్రదేశాల్లో ఇస్తారు. ఒకటి మాధవ నిలయం అంటే పిఏసి టూ, రెండు పద్మనాభ నిలయం అంటే పిఏసి ఫైవ్, మూడు యాత్రి సదన్ అంటే పిఏసి వన్, నాలుగు యాత్రి సదన్ త్రీ అంటే పిఏసి త్రీ. తిరుమల కొండపై ఈ నాలుగు ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్, తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. భక్తులు తిరుమల కొండపై ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. తిరుమల కొండపై లాకర్స్ ఇచ్చే ఈ నాలుగు ప్రదేశాలు కూడా తిరుమలలోని బాలాజీ బస్ స్టాండ్కి దగ్గరలోనంటే వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉన్నాయండి. లాకర్స్ ఇచ్చే నాలుగు ప్రదేశాలకి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. అలాగే నెక్స్ట్ ప్రదీప్ గారు, అక్క August month three hundred rupees special entry ticket date అక్క అని అడుగుతున్నారు. ఆగస్టు మంత్ కు సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నెక్స్ట్ మంత్ అంటే మే ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ రెడ్డి గారు, సీనియర్ సిటిజన్ కు దర్శనం ప్రాసెస్ చెప్పండి అని అడుగుతున్నారు. Senior citizens and physically challenged and medical cases category వాళ్ళకి ఆఫ్లైన్లో తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు, ఎక్కడ ఎటువంటి టికెట్స్ను ఇవ్వడం లేదండి. మీరు ఈ మూడు కేటగిరీస్లో స్వామివారిని ప్రత్యేక ప్రవేశ దర్శనం చేసుకోవాలి అంటే అడ్వాన్స్గా ఆన్లైన్లో దర్శనం టికెట్స్ అనేవి బుక్ చేసుకోవాలి. ఇలా దర్శనం టికెట్స్ని మీరు ఏ తేదీకైతే ఈ కేటగిరీస్లో బుక్ చేసుకోన్నారో మీరు ఆ తేదీకి నేరుగా తిరుమలకి చేరుకొని మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ వద్ద రిపోర్ట్ చేయాలి. అలా రిపోర్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని మధ్యాహ్నం మూడు గంటల వరకు అక్కడ వెయిటింగ్ హాల్లో కూర్చోబెడతారు. ఎగ్జాక్ట్ గా మధ్యాహ్నం మూడు గంటలకి మీ టైం స్లాట్ ప్రకారం మిమ్మల్ని స్వామివారి దర్శనంకి అలో చేస్తారండి. అలా మూడు గంటలకి దర్శనం అలో చేస్తే మూడు గంటల నలభై ఐదు నిమిషాలు లేదా నాలుగు గంటల కంటే వన్ అవర్ లో మీరు దర్శనం కంప్లీట్ చేసుకుని ఆలయం బయటికి రావచ్చు. అయితే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా అడ్వాన్స్ గా ఆన్లైన్ లో మాత్రమే దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి. ఆల్రెడీ జూలై నెల వరకు ఈ టికెట్స్ అనేవి కంప్లీట్ గా బుక్ అయిపోయినాయి. ఆగస్టు నెలకి సంబంధించి ఈ కేటగిరీస్ టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నెక్స్ట్ మంత్ అంటే మే ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు.
అలాగే నెక్స్ట్ హరిత గారు, హాయ్ అండి, ఎన్ఆర్ఐ దర్శనంకి అలో ఉంటుందా మే మంత్లో అని అడుగుతున్నారు. ఎన్ఆర్ఐ, ఎయిర్ ఫోర్సెస్, నావీ ఈ ప్రత్యేక దర్శనాలను తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రత్యేక పర్వదినాల రోజుల్లో మాత్రమే రద్దు చేయడం జరుగుతుంది. మిగిలిన రోజుల్లో మీరు ఈ కేటగిరీస్లో యథాప్రకారం స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మే మంత్లో కూడా ఎన్ఆర్ఐ కేటగిరీస్లో మీరు దర్శనం చేసుకోవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ నారాయణ గారు, మేడం డయల్ your EO date చెప్పగలరు అని అడుగుతున్నారు. ప్రతి నెలలో మొదటి శుక్రవారం లేదా మొదటి శనివారం రోజున టీటీడీ వారు ఈ డయల్ your EO ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నారండి. మే మంత్లో కూడా మొదటి శుక్రవారం అంటే మే మూడో తారీఖు కానీ లేదా మే నాలుగో తారీఖు కానీ ఈ డయల్ your EO ప్రోగ్రామ్ని టీటీడీ వారు నిర్వహిస్తారు. ఈ ప్రోగ్రామ్కి సంబంధించి టీటీడీ నుంచి one or two days before గానే ఒక అఫీషియల్ అప్డేట్ అనేది వస్తుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ హరిత గారు, హాయ్ మేడం, బుక్ చేసుకున్నాక మంత్ వెళ్ళకపోతే మళ్ళీ బుక్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో అడ్వాన్స్గా బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారిని బ్రేక్ దర్శనం చేసుకునే అవకాశం లేకపోతే అలాంటి భక్తులు ఆ బ్రేక్ దర్శనం టికెట్స్ని రీషెడ్యూల్ చేసుకునే అవకాశం అనేది ఉందండి. అయితే మీరు ఏ తేదీకి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నారో ఆ తేదీ నుంచి టూ డేస్ బిఫోర్ గానే అంటే నలభై ఎనిమిది గంటల ముందుగానే మీ బ్రేక్ దర్శనం టికెట్స్ని ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న వేరే ఏ తేదీలకైనా రీషెడ్యూల్ చేసుకోవచ్చు. లేదు ఒకవేళ మీరు రీషెడ్యూల్ చేసుకోలేదు, ఆ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్ బుక్ చేసుకున్న తేదీకి మీరు తిరుమలకు వచ్చి స్వామివారిని బ్రేక్ దర్శనం చేసుకోలేకపోయారు అనుకోండి, అలాంటప్పుడు మళ్ళీ మీరు శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.